పేరు పేరు రెడ్డి చంద్రబాబు చంద్రబాబు ఆయన పొత్తురకపోయినా మూడు రోజులు అమితాష మూడు రోజులు ఎట్లా ఉన్నాడు పోయి వాళ్ళ కాలకంద మూడు రోజులు ఉన్నాడుగా ఇలా ఒక కొత్త ఏంది ముందే చంద్ర మోడీని ఏం తిట్టిండు ఆయన నక్సలు ఇట్లా ఏదో అసలు నేను రానీను ఆంధ్రాలోకి రానియను ఆర్డర్ చేస్తాను అన్నాడా మా ఆయన అమితాష్ షా దాని మీద కింద ఎవరు ఆయన ఎవరు కాలు పట్టుకోలేదు అందరు కాలు తెలు మామూలుగా జనసేన వాళ్ళు కాలు పట్టుకున్నాడు సిపిఎం సిపిఐ కాలు పట్టుకున్నాడు ఆయన ఎవరి కాలు ఎవరిని సరిగ్గా చూచిండు అందరినీ వాడుకోవటం వదిలిపారు అంతేరాని అధికారం వచ్చి ఎవరుగా బగలు తీసి ఇప్పుడు బగలు తీన్నా అది కదా ఎప్పుడు ఎప్పుడు చచ్చిందంట ఆయన వాళ్ళ కాలుకడికి పోయి మూడు రోజులు ఉండే నేను మళ్ళీ బీజేపీ వాళ్ళు నేను కలవలేదు వాలే రమ్మన్నారు అంటే ఆయన అలవాటు అయింది ఇలా కొత్త ఉంది ఆయన మామూలుగా వాళ్ళ మామను ఎన్ను పొడి పొడిచిన కాళ్ళ నుంచి అది అలవాటు ఆయనకి ఇంకేముంది అవలకన్యాలు ఫైట్ గడ వాళ్ళు వస్తుంటాడు పోతుంటాడు పార్టీ సంఘంలో ఎరక మా చిన్నప్పుడు చూసేవాళ్ళం మేము కొత్తడు ఎప్పుడు కనపడతాడు పోతాడు అంతే ఏముంది ఆయన కొన్నిసారి ఏడ ఒక చీటు కూడా రాలేదు ఒక చీటు వచ్చింది ఆయన రెండు చోట్ల ఏడ గెలిచిండు ఇప్పుడు అంతే ఏదో డబ్బుల కోసం పోయి వాళ్ళ కాలు పట్టుకుంటాడు అంత తప్ప ఏమీ లేదు కాబోయే డిప్యూటీ సీఎం అంటుంది మరి సరేలే నేనంతా ఇక్కడ కూర్చోని నేను కూడా అంటా ఇక్కడ కూర్చోని కేఎ పాల్ అండ్లా పవన్ కళ్యాణ్ పెట్టారా ఎవరు ఎవరు పెట్టారు అదే నాకు అదే కేఏపాల్ అంటారు వాళ్ళ మగోడుగా మాట్లాడుతుండవన ఈయన ఈయన కూడా చంద్రబాబు నాయుడు తిట్టుండుగా చంద్రబాబు కూడా తిట్టాడుగా పవన్ కళ్యాణం పైనకి మాల్లోడు హాచిపోయే లడ్డు ఇచ్చిండు ఇవన్నీ మర్చిపోయినరా ఏ ఇవన్నీ మామూలే ఎట్ల జీవితన్నా పరిపాలన ఎలా ఉంది బాగానే బాగుందా బాగుంది ఏమేమి వస్తున్నాయి పథకాలు పథకాలు అమ్మోడు వస్తున్నాయి జనాలు అందరికీ వస్తున్నాయి అంతా నాకేది రేపు కానీ ప్రతి వాళ్ళు ఈ గ్యాములో పదో కూడా వస్తున్నాయి రాకుండా లేదు ప్రతి ఒక్కడికి వస్తున్నాయి ఆనవడం లేదు నీకేం వస్తున్నాయి నా రైతు భరోసా వస్తున్నాయి ఎంత వస్తుంది రైతు భరోసా నాకు రెండు ఎకరాలు ఉంది కదా రెండు ఎకరాల ఎకరాలు నాకు ఎంత వస్తుంది వస్తామంటే సంవత్సరం పదివేలు పదిహేను వేస్తున్నాడు కదా తీసుకో మౌలి గారు కొంత కొంత వేస్తున్నాడు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి మరిబో బాగుంది ఇప్పుడు ఇక్కడ లోకేష్ లాగుతాడు లోకేష్ ఏం లాగా ఏం తెలిసి దానికి ఏం చేసాడు పది పదివే సంవత్సరాలు చేసిన వాళ్ళు ఏం పని చేశారు వాడు బాగా చేసాడు ఆయన ఏం చేశాడు ఏం చెబుతాడు అడ్జస్ట్ చేస్తే ఎందుకు చేసేవాడు కదా ఓట్లు చేయకపోతే నీకు చేయట్లా ఏ అదని ఇదని చెబుతాం బుర్ర చావుతాం అదయా నువ్వేం చేయలే మళ్ళీ రాడు ఆయన మళ్ళీ వచ్చి మళ్ళీ వైసీపీ పార్టీ ఆయన వెళ్ళిపోతాడు రాడు పైన జనం చేస్తాం అదే చెప్పి కమ్మకు చేయడం బుర్ర చావుతాం ఆడే చేశాడు ప్రతి ఇంట్లో స్కూల్ ఉంది అక్కడ కూకుండా గాలి లేక దొడ్డు కూకుండా దొడ్లు లేక మరి వచ్చిన దొడ్లు కట్టించాడు చక్కగా ఫ్యాన్ లేపించాడు పిల్లలు వెళ్తే శుభ్రంగా వెళ్తే వస్తాను బాగుంది రోడ్లు పంపిచ్చాడు ఆడ పంపిచ్చాడు అదేమంటే అదే ఇదే చెబుతారు కానీ ఏం చేయదా ముందు ఆ సీతి ముందు తర్వాత ఇది వదిలి కొన్నాడు అదే ఇది వదిలింగా అంటాడు వంద అడుగులు రోడ్డు అయిట్ పెట్టి తోలిచ్చింది ఆడలే తర్వాత ఇది వదిలి కొన్నాడు అదేమంటే నువ్వు దోలుకు తింగవు లారీలు తొలిదింగవు విజయ్ తొలిదింగవు సైకోడు బొయ్కోడు అంటాడు ఆయన విన్నావా ఆ సైకోడు ఆయన తెలుసా ఏం తెలుసు మంగళగిరి రద్దు ఆడో తెలియదు ఆయనకి సరిహద్దు నీకు ఆడో తెలియదు నీకు బార్డర్ ఆడో తెలియదు గెలుస్తారా గారికి వెళ్తుంది

ఈసారి గెలిపిస్తావా మరి జగన్ అన్న లేదా ఏమో మరి నా వరకు నేను చేస్తా అది పథకాలు ఏమేమి వస్తున్నాయి మీ ఇంట్లో ఏం పథకాలు అండి మాకు ఇదే అరవై ఏళ్ళ పింఛన్ వస్తుంది అది ఏడవ తెచ్చుకుంటే పింఛను ఇక్కడే ముళ్ళు వాలంటీర్స్ ఇస్తా వాలంటీర్స్ ఇస్తారా వచ్చి ఇంటికొచ్చి వచ్చి ఇంటికి వచ్చి బాగుందా వాలంటీర్ బాగుంది ఇంతకుముందు చంద్రబాబు ఇంటికి వచ్చి ఇస్తుండేనా అప్పుడు ఇయలేదు కదా నాకు కూడా అసలు లేదు అసలు ఇదే బాగుంది అసలు మాకు మా శ్రమ లేకుండా ఇంటికి వచ్చి బాగానే ఉంది పథకాలు ఏమేమి వస్తున్నాయి ఇంకా అమ్మఒడి అమ్మఒడి మాకు చిన్నపిల్లలు మాకు వాళ్ళకి వచ్చింది వస్తుందా అంత బాగుందా ఇక్కడ ఇప్పుడు మంగళగిరి వస్తుంది కదా నియోజకవర్గం ఇప్పుడు ఇలా నిలబడుతుంది తెలుసా తెలుసా మీకు ఉందా వస్తుందా ఎప్పుడని ఇక్కడ ఏం మరి వచ్చిందా నాకు తెలియదు దీనికి ఆందోళనకి వెళ్ళిపోతా లో గెలుస్తా మరి ఏం మరి వాళ్ళు వాళ్ళది నువ్వేమనుకుంటున్నావు నీ మరి ఎక్కువ టాకింగ్ మరి తెలుగుదేశం అని అన్నట్టుగా అంటున్నారు జనం ఎవరికాళ్ళు ఇప్పుడు నా పార్టీ ఉంది నేను నా దగ్గర అని అంటాం వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు అని అంటారు అది నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి అంటుంది కదా మరి దీన్ని ఎట్లా వస్తాం మరి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రాపోయినా ఆల్రెడీ గురుస్తాడని అనుకుంటున్నాం మరి వాళ్ళు అధికారంలోకి వస్తాడు అనుకున్నా అనుకుంటున్నాం ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇష్టం నీకు మాకు ఫస్ట్ నుంచి అసలు కాంగ్రెస్ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న కాదు అసలు మా కాడ నుంచి మేము అట్టా అట్ట అట్లా కాంగ్రెస్ అట్లా వాళ్ళ నాన్న వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ మంచి వేస్తుందంట బాగానే ఉందా ఊర్లో అంతా బాగానే ఉంది ప్రస్తుతానికి బాగానే ఉంది జగన్ వస్తే బాగుంటుందా బాగానే ఉంటుంది అన్న ఎట్లుంది మంగళగిరి పరిస్థితి మంగళగిరి బానే ఉందండి ఎవరు వస్తారు మరి ఎవరు వస్తారంటే అప్పుడు ఎట్లా చెప్పగలుగుతాం ఒక నెల రోజులు పట్టి స్టార్టింగ్ మొన్నటిదాకేమన్నారంటే లక్ష మెజార్టీ అన్నారు తర్వాత యాభై వేలు అన్నారు ఇప్పుడు ఐదు వేలు అంటున్నారు ఇప్పుడు ఐదు వేలు అంటున్నారు దాన్ని బట్టి మంగళగిరి లోకల్ ఫ్యాక్ట్ బాగా పని చేసిద్దండి ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉందో గారు ముందుంది నడిపిస్తున్నారు లావణ్య గారిని మరి చిరంజీవి గారిని ఇన్ఛార్జ్ నియమించిన తర్వాత వాళ్ళు కనిపించకుండా వెళ్ళారు అంటే ఎక్కడ ప్రోగ్రామ్స్ లో కనిపించడం లేదు మరి మనలో మనలో ఇలా ఉంది కాబట్టి చిరంజీవి గారు కూడా త్వరలోనే వస్తారు చేస్తారు పార్టీ కమిట్మెంట్ గానే ఉంటారు అతను కూడా అది నాలుగు రోజులు పెద్దగా ఇన్ఛార్జి పోయిందని నాలుగు రోజులు అట్లా ఉంటారు చిరంజీవి గారు కూడా వస్తారు పార్టీలో చేస్తారు అందరం కమిట్మెంట్గా జగన్ అన్న ఏం చెప్పాడు అది ఇక్కడ అభ్యర్థి గెలవడానికి అందరం ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేస్తాం ఈ అభ్యర్థి కూడా కొత్త వ్యక్తి లోకలు చదువుకున్న వ్యక్తి అందుట్లో పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పద్మశాలి చేనేత వర్గానికి సంబంధించిన మంగళగిరి నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఆరు వందల అరవై ఆరు మంది ఉన్నారు కుటుంబాలు కూడా తొమ్మిది వేల కుటుంబాలు దాకా ఉన్నాయి టౌన్లో అందుకని పద్మశాలిలో మార్పు వచ్చింది ఒక బీసీ అభ్యర్థికి లేడీకి ఇచ్చారు కాబట్టి జగన్ అన్న తప్పకుండా గెలిపించుకుంటారని మైనార్టీ సామాజిక వర్గానికి ఎక్కువ పెద్ద ఎత్తున నేనే సర్వీస్ చేసిన అని చెప్పుకొచ్చు బాబు గారు మరి లోకేష్ గారు కూడా అదే పదే పదే మాట్లాడుతున్నారు ప్రతి సభలో మైనార్టీ సోదరులు చేసిందా మరి మైనార్టీ సోదరులకు ఎక్కువ చేయటం అంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా ఎన్ని టికెట్లు ఇచ్చారు ఎంతమంది పోటీ చేశారు ఎంతమంది మినిస్టర్లు ఉన్నారు ఒకసారి ఆలోచన చేసుకోమనండి జగన్ అన్ని ఇప్పుడు మా జగన్ అన్ని ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్లు ఏడుగురు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు ఎమ్మెల్సీ ఉన్నారు మైనార్టీలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ప్రతి ఒక్కళ్ళు మంగళగిరి నియోజకవర్గంలో సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు వెళ్ళబోతుందంటారు ప్రభుత్వం ఏర్పాటు చేసిద్దండి నూట ఇరవై సీట్లు కన్ఫామ్గా వస్తాయని మేము అనుకుంటున్నాము